ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. నేను మీకు స్వామివారు చరిత్రలో నలభైలోనో నలభై ఒకటిలోనో అద్భుతంగా నృసింహ సరస్వతి స్వామి తండ్రి నాకు దర్శనమిచ్చారని అది చెప్పాను మీకు. దాని తర్వాత ఏం చేశానంటే నేను, స్వామి ఇది నిజమని నాకు తెలుసు, ఈ స్వప్నంలో నువ్వు నాకు దర్శనం ఇచ్చింది, నేను అడిగినప్పుడు నీ దర్శనం కావాలి నాయనా అని, ఇదంతా నిజమేనని తెలిసిన లోపల నా వెధవ అనుమానం, ఇది నా భ్రమేమో, ఇది నిజమేనా అని తడవ తడవకి ఆ సంతోషం, నేను పొరపాటు పడుతున్నానా అని ఒక అనుమానం లోపల నుంచి బయటకు వచ్చి నన్ను తడవ తడవకి అదే ప్రశ్నిస్తుంటే నేను మళ్ళీ మరొకసారి వెంకటేశ్వర తండ్రికి, నాయనా ఇది నిజమేనని తెలిసినా కూడా నిజమేనా అన్న నా ఆశ్చర్యం, ఇది నిజమే అయితే మరొక్కసారి నీ దర్శనం ఇప్పించు తండ్రి అని నేను స్వామివారిని అడిగానండి. అడిగినప్పుడు దాదాపు అప్పటికి పారాయణ అరవై ఒకటి డెబ్బై ఆ ప్రాంతాలకు వచ్చింది. ఒక రోజున వరండాలో కూర్చుని పారాయణ చేసుకుంటున్నానండి. ఆ పారాయణలో నాకు ఉన్నట్టుండి సడన్గా ఒళ్ళంతా నొప్పులు, మనము బట్టలు పిండేసేయటం ఎలా పిండుతామో అలా నా ఒళ్ళంతా మెలిపెట్టేసేసేసి పిండేసేసేస్తున్నట్టు నరాలు, మెడ నరాలు, చేతులు, కాళ్ళు, నడుములు, మెడ, అసలు తల్లో పోటు, చాలా భయంకరంగా. ఇది నిజంగా జరిగిందండి వాస్తవంగా. నేను పడకుర్చీలో కూర్చుని పారాయణ చేసుకుంటుండగా ఆ నొప్పులు భరించలేక కళ్ళు తిరిగేసి ఎక్కడో ఆకాశంలో గిర్రం తిరిగిపోతున్నట్టు, నేను ఎక్కడున్నానో నాకు తెలియక ఆ నొప్పులు భరించలేక బాబా బాబా అంటూ చాలా భయంకరంగా, నిజంగా వాస్తవంలో నేను చాలా చాలా నరకం అనుభవించానండి. ఆ నొప్పులు భరించలేక బాబాని పిలుస్తూ, స్వామిని పిలుస్తూ, నేను అయిపోయాను, నేను చచ్చిపోయాను, నేను ఎక్కడున్నానో తెలియటం లేదు, ఈ నొప్పులు భరించలేకపోతున్నాను అని చాలా ఉక్కిరి బిక్కిరి అయిపోయి నరకం అనుభవించానండి ఆ నొప్పులతోటి. తర్వాత ఇలా మహాత్ముల్ని పిలవటము, బాబాని పిలవటం, స్వామిని పిలవటంలో అద్భుతంగా ఎక్కడి నుంచినో మినుకు మినుకు మినుకుమంటూ ఆవగింజంత ఒక వెలుగు నా పాలభాగాన దూరం నుంచి వస్తూ నాకు కనిపించిందండి.
అది దగ్గరికి వచ్చిన కొద్దీ ఆ వెలుగు పెద్దదైపోయి దాంట్లో మూడు తలలతో దత్తాత్రేయుడు నాకు దర్శనమిచ్చాడండి. దీనికి నా వెంకటేశ్వర తండ్రే సాక్ష్యం అండి. తర్వాత ఒక్క సెకండ్ ఉందండి, తర్వాత మాయమైపోయింది. ఇవే నొప్పులు మళ్ళా అనుభవిస్తూ ఇలాంటి బాధలే పడుతూ చాలా చాలా నరకం పడ్డానండి ఆ నొప్పులతో. మళ్ళీ యథాస్థానంలోకి మెల్లిగా నా తెలివి నాకు వచ్చేసిందండి. ఇదంతా వాస్తవంగా జరిగిందండి. తర్వాత ఆ నొప్పులు నేను ఎప్పటికో కోలుకున్నానండి. నేను ఎక్కడున్నాను ఏంటి అనేది అప్పుడు నాకు తెలిసాక ఆ నొప్పులు భరించలేక అడుగులు అడుగేసుకుంటూ వచ్చి మంచం మీద పడుకున్నానండి. ఆ నొప్పులు దాదాపు నాలుగు రోజుల దాకా నేను చాలా చాలా బాధపడ్డానండి ఆ నొప్పులతోటి. ఎప్పటికో నాలుగైదు రోజుల తర్వాత కానీ నేను కోలుకోలేదండి ఆ నొప్పుల బాధ నుంచి. స్వామివారు సాక్షాత్తు దత్తాత్రేయుడు దర్శనం ఇప్పించారండి. ఓం నారాయణ ఆది నారాయణ భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి.